హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ragi kudumulu తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ముఖ్యముగా నడుము నొప్పి, మోకాలు నొప్పితో బాధపడే వాళ్ళకి ఈ ragi kudumulu వారానికి రెండు సార్లైనా తినండి. చాలా హెల్తీగా ఉంటామండి. ఈ రాగి కుడుముల కోసము ముందుగా మనము ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు బెల్లంలోకి పావు కప్పు వాటర్ వేసి ఇలా జస్ట్ బెల్లాన్ని కరిగించుకొని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, ఒక కప్పు అటుకులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనము కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి కూడా కోర్సుగా మిక్సీ చేసుకోవాలండి. ఈ రెండింటిని మనము ఇలాగా ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తరువాత రెండు కప్పుల రాగి పిండిని వేసుకోవాలండి. రెండు కప్పుల రాగి పిండి వేసుకొని లో ఫ్లేమ్లో మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మనకి రాగి పిండిలో ఉండే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడరు, పచ్చి కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కలపడం మాత్రం ఆపకండి, అలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకి పొడి పొడిగా పిండిలా తయారైపోతుందండి. లైట్గా మనకి మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని ఈ రాగి పిండిని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవాలండి. ఇలా ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని సిమ్లో పెట్టి ఉంచండి. మనకి లోపల అడుగు నుండే వాటర్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనము ఈ కుడుముల కోసం రెడీ చేసుకుందాము. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి ఈ నెయ్యి అంతా ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం నెయ్యి అంతా పిండికి బాగా పట్టిందండి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకోవాలండి. కరిగించి పెట్టుకున్నాం కదా, వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు తినే తీపిని బట్టి బెల్లం పాకం వేసుకోండి. ముందు సగం వేసుకొని టేస్ట్ చూసుకొని తర్వాత మరలా వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కుడుముల్లాగా ఇలా మనకి రావాలండి.
ఈ విధంగానే మనము మొత్తం కుడుములన్నీ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేతితో కొంచెం పిండిని తీసుకొని ఇలా వేళ్ళతో నొక్కాలండి. మన వేళ్ళ అచ్చులు ఈ పిండి మధ్యలో పడితే షేప్ బాగుంటుందండి, కుడుములా ఉంటాయి. ఇలాగే మొత్తం అన్ని కుడుములన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో మొత్తం మనం తయారు చేసుకున్న కుడుములన్నీ పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో twenty to twenty five minutes వరకు కుక్ చేసుకోవాలండి. నాకు ఇరవై నిమిషాలకి చక్కగా ఉడికిపోయాయండి. వేడి వేడి రాగి ఆవిరి కుడుములు రెడీ అయిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీ పిల్లలకి ఈ విధంగా రాగి కుడుములు చేసి పెట్టండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రాగి కుడుములు ప్రతి నెల మా మదర్ మాకు చేసి పెట్టేవారండి. పీరియడ్స్ టైంలో చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకి ఇప్పుడు చాలామందికి నడువు నొప్పి, కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారండి. అటువంటి పిల్లలకు మీరు ఇలాగా రాగి కుడుములు తయారు చేసి పెట్టండి. చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు మీ పిల్లలు. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఈ రాగి కుడుములు తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Audio Jungle.